ఈనాడు సండే మ్యాగజైన్లో ఒక గడినుడి అని వచ్చేది, పదచదరంగం అని. సో అది సండే వచ్చేది. దానికోసం సండే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పుస్తకం తెచ్చుకొని అది నింపడం, అందులో కొత్త పదాలు తెలుసు, అదొక ప్రక్రియ చిన్నప్పుడు, అంటే టెన్త్ క్లాస్ వరకు అదే చేశాను. తర్వాత తర్వాత పరిధి పెంచుకుంటూ పుస్తకాలు చదవడం అది అలవాటు చేసుకున్నాను. తర్వాత డిగ్రీ వచ్చేపాటికి కొంత ఈ అప్పటి వరకు పాటలు రాయడం, చిత్రలేఖనం చేయడం చేసినా కానీ ఎప్పుడైతే కవిత్వం చదవడం మొదలు పెట్టానో నాకు అందులో నాకు ప్రత్యేకంగా నచ్చింది ఏంటంటే పాట వినడానికి ఈజీగా ఉండడం. సరే, అందులో కవిత్వ విలువల గురించి ఇందాక పొద్దున అయిన సెషన్లో మనం మాట్లాడుకున్నాం, కానీ కవిత్వాన్ని కొంచెం నర్భగర్భంగా చెప్పితేనే బాగుంటుందేమో అన్నది నా అభిప్రాయం. అంటే కంప్లీట్గా విపదీసినట్టుగా ఇట్లాగా ఇది ఇది ఉంది ఇట్లాగే కాకుండా దాన్ని కొంత మార్మికంగా చెప్పగలిగితే ఆ కవిత్వం బాగుంటుందని నేను అనుకుంటాను. అట్లా యూనివర్సిటీలో చదివేటప్పుడు దానికంటే ముందు నేపథ్యం, టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత మాకు హనుమకొండ కాజీపేటలో ఒక బాలోత్సవ్ ప్రోగ్రాం నడుస్తుంది. అందులో మా తెలుగు మాస్టర్ సూర్యనారాయణరావు వాడు ప్రత్యేకంగా మా క్లాస్ నుంచి నన్ను ఎన్నుకున్నాడు. అరే నువ్వు దీన్ని నువ్వు వ్యాసాల గురించి రాయని చెప్పి ఒక ఒక టాపిక్ ఇచ్చేసి దాని మీద ప్రిపేర్ అయ్యి అక్కడ రాయాలన్నాడు. వెళ్ళాం, రాసాం, బాగొచ్చిందా బాగొచ్చింది అనుకున్నాం. కానీ చివరి మినిట్లో మా పీటీ సార్ రమేష్ సార్ అని అక్కడ కవితల పోటీ అవుతుంది, వంశీ నువ్వు రారా అని చెప్పేసి నన్ను లాక్కెళ్ళాడు. సార్ నేనంటే నువ్వు రాస్తావు నీకు వచ్చింది రా అన్నాడు. వెళ్ళాను, దాంట్లో నాకు మూడో ప్రైజ్ వచ్చింది, డిస్టిక్లో మూడో ప్రైజ్. అది ఫస్ట్ గుర్తింపు అనుకోవాలి. తర్వాత డిగ్రీ చేస్తున్నప్పుడు కాకతీయ యూనివర్సిటీ బీసీఏలో మాది సెకండ్ బ్యాచ్. డిగ్రీ చేస్తున్నప్పుడు కూడా అక్కడ వాళ్ళు పెట్టిన పోటీల్లో నాకే ప్రైజ్ రావడం. అది ఏంటంటే డిగ్రీలో యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి మీ అందరూ తెలుసు ఎట్లా ఉంటుందో. కాకతీయ యూనివర్సిటీలో మాది మాత్రమే అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్ అప్పుడు, second batch of B C A. So దాంట్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, అది రెండవ సారి. అందులో నేను ఇంకొక విషయం ఏంటంటే నేను యూనివర్సిటీ ఫస్ట్ మా బ్యాచ్లో, Kakatiya university nineteen ninety nine two thousand two బ్యాచ్లో నేను యూనివర్సిటీ ఫస్ట్. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఎంఎస్సి is మన నిజాం కాలేజీలో చేశాను, ఇక్కడ కూడా యూనివర్సిటీ ఫిఫ్త్ ర్యాంక్. ఎందుకు చెప్తున్నాను ఇదంటే ఇవన్నీ కూడా టెక్నికల్ స్టడీస్, టెక్నాలజీకి సంబంధించింది. ఎక్కడ కూడా నాకు తెలుగు దైనందిన జీవితంలో నాకు తెలుగు లేదు అని మిగతా వాళ్ళకి కనిపించే నేపథ్యం మాత్రమే.
కానీ మా ఆఫీస్లో ఉన్న కొలీగ్స్ వాళ్ళు కూడా, నువ్వు తెలుగులో ఇంత బాగా ఇట్లా రాస్తావు అయ్యా, మాతృభాష తెలుగు కదా. ఇప్పుడు నేను how are you అని అడుగుతాను, ఎలా ఉన్నావు అని ఆటోమేటిక్గా తర్జుమా వెళ్ళిపోతుంది. అంటే మాకు మాతృభాషలో అర్థం కాకుంటే ఇంకేది రాదు అసలు, మాతృభాష అన్నది కంపల్సరీ కాబట్టి. అట్లా మన ఈ ఒకటి అధ్యయనం, రెండవది కొత్తగా ఎట్లా చెప్పగలగాలనో ఒక ఇది. దీనికి నాకున్న నేపథ్యం, నా ఉద్యోగ నేపథ్యం ఏంటంటే, ఇప్పుడు చెప్పొచ్చో లేదో సార్, ఎందుకంటే నలభై ఏళ్ళ లోపు అన్నారు, నా వయసు నలభై రెండు, నా రెండు వేలు నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనమాట. సో ఇందులో దాదాపు ఇరవై ఒక్క ఏళ్ళు నేను ఉద్యోగ జీవితంలోనే ఉన్నాను. బహుశా నా వయసు కనిపించకపోవచ్చు, కొంతమంది అంటారు. నలభై రెండు నేను నా ఉద్యోగం నా ఉద్యోగ జీవితం దాదాపు దాదాపు ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి నేను ఉద్యోగం చేస్తున్నాను. ఐబిఎంలో దాదాపు పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను. ప్రస్తుతం మేనేజర్గా నేను నా వృత్తిరీత్యా ఇది నా కెరియర్. అయితే మా సాఫ్ట్వేర్ మిత్రులు, సన్నిహితులు అనే ఒక మాట మీతో చెప్పుకుంటాను సభాముఖంగా, ఎందుకంటే కొంచెం ఓపెన్ హార్ట్ లాగా ఇంతకుముందు కూడా మాట్లాడారు కాబట్టి. నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చెడగొట్టాను అన్నారు అనమాట. ఎందుకు? నేను టీ తాగను, కాఫీ తాగను, బీర్ తాగను, ఇంకే రకమైన work, A holic. I'm not alcoholic but I'm workaholic. Okay, so నేను నేను తిను. సో అయితే మరి ఎట్లా నువ్వు ఇంత లోడ్, ఇంత ప్రెషర్ ఉంటుంది? ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ నానిల్లో నేను ఒకటి రాశాను. సాఫ్ట్వేర్ నానిల్లో అది ఏంటి అంటే, కేవలం నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాను కాబట్టి రాశాను కాదు, అది సాఫ్ట్వేర్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ లోకం గురించి తెలియని వాళ్ళు ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు సింపుల్గా ఎలక్షన్స్ అవుతాయి, మన కామన్గా తెలిసిన మాట చెప్తాను. ఎలక్షన్స్ అయిపోతాయి, ఇప్పుడు అవి నొక్కుతారు కదా, మీటర్ నొక్కితే వచ్చేస్తాయి. ఒకడు ఓడిపోతాడు, ఏమంటాడు? మిషన్ ప్రాబ్లం అనడు, సాఫ్ట్వేర్ ప్రాబ్లం అంటాడు. మిషన్లో కూడా సాఫ్ట్వేరే కదా. సో అది సాఫ్ట్వేర్ అని కొంచెం చులకనగా కూడా అయిపోయింది. కానీ దాంట్లో కూడా అది అదొక అదొక ప్రపంచం, అదొక ప్రపంచం. అది కూడా ఒక ప్రపంచానికంటే అది కూడా ఒక టీచర్ వృత్తిలాగే, ఒక లాయర్ వృత్తిలాగే, అది ఒక వృత్తి అంతే. అందుకే నేను కొన్ని విషయాలు అందులో చెప్పాను. ఒక నానీలో సాఫ్ట్వేర్ నానీలు సాఫ్ట్వేర్ నానీల్లో ఒకటి చెప్పింది ఏంటంటే, రోజు కూలీకి ఎక్కువ, రోజు కూలీకి ఎక్కువ, వెట్టి చాకరీకి తక్కువ. ఇదండి సాఫ్ట్వేర్ జీవితం. ఇది అనుభవించినాక రాశాను నేను అది. అయితే అంత ఉండి మళ్ళీ ఇంకేం ఇంకా అందులో ఎందుకున్నామంటే ఇంకా ఏం చేయలేం మనం. ఇప్పుడు చేప ఏం చేస్తుంది అంటే ఒక నదిలో ఉంటుంది, అక్కడ ఏదో ఇబ్బంది అవుతుంది, ఇంకో ఇంకో నదిలోకి పోవాల్సిందే, రోడ్డు మీదకి రాలేదు కదా. సో అట్లా అనమాట. తర్వాత ఈ ఉద్యోగంలో కూడా ఆస్ట్రేలియాలో ఒక సంవత్సరం ఉన్నాను, అమెరికాలో రెండు సంవత్సరాలు ఉన్నాను. కానీ ఎట్లా అంటే ఈ ఇండస్ట్రీలో డెడ్ లైన్స్ ఉంటాయి, ప్రాజెక్ట్ డెడ్ లైన్స్ ఉంటాయి, మీకు టైం అంటూ ఉండదు. నిజానికి నేను ఇప్పుడు గట్టిగా చెప్పగలను ఒక మాట ఏంటంటే, ఈ సంవత్సరం ఈ పాతవన్నీ వదిలేసిన కేవలం ఈ సంవత్సరం Sankranti, Ramzan, Good Friday, Ugadi, August fifteenth, మొన్న అక్టోబర్ సెకండ్, ఈ ఆరు రోజులు నేను పనిచేశాను అంతే. అంటే అట్లా ఉంటుంది అది. సరే, అయితే ఈ ఈ మధ్య వచ్చిన లోపలి వాన అనే ఒక కవితా సంపుటి, దాంట్లో నేను వివిధ అంశాలు స్పృశించినా కానీ ఒక కవిత నాది వినిపిస్తాను. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగుల నేపథ్యం గురించి. దాని శీర్షిక వచ్చి work for home. Work from home కాదు, వర్క్ ఫర్ హోమ్. ఎన్నో ఉదయాలు project deadlines breakfast bread స్లైస్లో చేరిపోతాయి. ఎన్నో మధ్యాహ్నాలు పనిభారంతో కళ్ళు లంచ్ బాక్స్ని మర్చిపోతాయి. ఎన్నో సాయంత్రాలు నిబద్ధత, విధేయత కండెన్స్డ్ పాలలా కాఫీలో దూరిపోతాయి. మాటల ప్రవాహాల్ని, చూపుల బేలతనాన్ని వైఫై తరంగాలు గిగాబైట్లలో మోసుకుపోతాయి. అతను అక్కడ వేరే ప్రాజెక్టులో, ఆమె ఇక్కడ కోడ్ రివ్యూలో. నేరుగా ఇటుక ఇటుక పేర్చి కట్టుకోకపోయినా వారు ఇన్స్టాల్మెంట్స్ కూర్చి కట్టుకున్న ఫ్లాట్ అందంగా విశాలంగానే ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్కి వీలుగా ఇద్దరికి చెరోగది. బాల్కనీలోంచి రోజూ వారిని గమనించే గువ్వల జంట పుల్లా పుడక తెచ్చి పేర్చుకున్న గుండె అంత గూటిలో దగ్గరగా చేరుకుంటూ ఇంటికి కొత్త అర్థాన్నిచ్చే పనిలో లోకాన్ని మైమరిచిపోయాయి. ఇది కవిత. అంటే వాళ్ళిద్దరూ అదే ఇంట్లో ఉంటారు కానీ మాట్లాడుకోలేని పరిస్థితి. అయితే నా వైఫ్ హౌస్ వైఫ్, తను house home maker, house wife కాదు హోమ్ మేకర్. సో నేను ఇంట్లో ఉన్నప్పుడు అంతే, డోర్ లాక్ చేసేసుకుంటాను. తను ఎప్పుడో లంచ్ టైంకో లేదంటే ఈవినింగ్ స్నాక్ టైంలో డోర్ కొడితే మాత్రం ఓపెన్ చేస్తాను. అది కాల్లో ఉంటే అంతే సంగతి అనమాట. ఇక ఒక రెండు మాటలు నాణిల గురించి కూడా మాట్లాడతాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వస్తున్న చాలామంది యువకులు, అంటే యువతలో వస్తున్న చాలామంది కూడా మంచి మంచి నాణీలు రాస్తున్నారు. అట్లా మనకి ఎన్ లహరి, తర్వాత శివకృష్ణ కొక్కుల, ఇట్లా కొంతమంది ఉన్నారు. అట్లా ఇందాక మన తమ్ముడు తీరక్కపూల నాణీల రచయిత తను కూడా ఇది నేను ఆల్రెడీ కోట్ చేసుకున్నాను చెప్పేశాడు. సో ఈ ఇంట్లో దొంగలు పడ్డారు అన్న నానిని మన సభాధ్యక్షుడు దొంగిలించేశాడు నా షీట్ నుంచి. అయితే కొక్కుల శివకృష్ణ ఒక నానిలో అంటాడు. ఓకే సార్, అంటే నాకు యాక్చువల్గా మిత్రుడు ఏం చెప్పాడంటే నానీల గురించి చెప్పమన్నాడని. సరే నావే చెప్తాను. గూగుల్లో అన్నీ దొరుకుతాయి, గూగుల్లో అన్నీ దొరుకుతాయి, ఆమె దుఃఖానికి కారణం తప్ప. రోజు బ్రెడ్డు జామేనా, రోజు బ్రెడ్డు జామేనా, అమ్మ చేసిన ఇడ్లీ అదో చందమామ. సాంకేతికత చంద్రమండలాన్ని చేరుకుంది, సాంకేతికత చంద్రమండలాన్ని చేరుకుంది, భూగోళం దుఃఖ సముద్రం అయ్యింది. వైర్లెస్ టెక్నాలజీ కొత్తది కాదు, వైర్లెస్ టెక్నాలజీ కొత్తది కాదు, కళ్ళు మాట్లాడుకోవడం గమనించలేదా? బ్యాగులోకి దూరుతున్న ల్యాప్టాప్, బ్యాగులోకి దూరుతున్న ల్యాప్టాప్ భూగోళం తాబేలులా ముడుచుకున్నట్టు. మీకు అందరికీ తెలుసుండే, కొంత అలవాటు ఉన్నప్పుడు మన కంప్యూటర్ గురించి కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి కంట్రోల్ ఆల్ట్ డిలీట్ అని మూడు మూడు కీస్ ఉంటాయి. అది చేస్తే ఏమవుతుంది, మొత్తం రీస్టార్ట్ అవుతుంటుంది. మాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు కూడా మాకు అనిపిస్తుంది ఏంట్రా బాబు, ఎవరికైనా అనిపిస్తుంది, ప్రతి ఉద్యోగంలో ఉండే సాధక బాధకాలు ఉండని ఉంటాయి. అట్లా నేను ఈ సాహిత్యం నాకు ఎట్లా అంటే, నేను ఇందాక చెప్పాను కదా, ఎలాంటి హ్యాబిట్ లేనప్పుడు నేను ఉదయం లేచి నాలుగు నాలుగున్నరకే లేస్తాను నేను ఇప్పటికీ. ఎందుకంటే నాకు ప్రత్యేకంగా రెండు గంటలు నేను ఏదైనా చదువుకోవడానికో రాసుకోవడానికో పనికొస్తాను. ఆ తర్వాత మళ్ళీ సిక్స్ నుంచి నాది రొటీన్ అయిపోతుంది. బట్ ఖచ్చితంగా మండే రోజు కొన్ని పత్రికల్లో సండే రోజు వచ్చే సాహిత్య పేజీలు మాత్రం ఖచ్చితంగా చదువుతాను. I follow, ఎవరు ఎట్లా వస్తున్నారు, ఎట్లా రాస్తున్నారు, మనం ఎట్లా చేయగలుగుతామని చూస్తుంటాను. సో చివరికి ఒకటి చెప్పేసి, కంట్రోల్ ఆల్ట్ డిలీట్ కంప్యూటర్ వరకే, అంటే అది రీస్టార్ట్ చేయడానికి పనికొస్తుంది మనకి నిజానికి. కంట్రోల్ ఆల్ట్ డిలీట్ కంప్యూటర్ వరకే, కష్టాలు దా కష్టాలను దాటే వేతన జీవికి కాదు. ధన్యవాదాలు.